నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని అడ్డుపెట్టుకుని కూటమి ప్రభుత్వం రాజకీయం చేయడం దుర్మార్గమని మాజీ మంత్రి అంబటి రాంబాబు ధ్వజమెత్తారు. బృందావన్ గార్డెన్స్ లోని Ycp కార్యాలయంలో గురువారం అంబటి మాట్లాడారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ లడ్డూ కల్తీ విషయంలో ఆత్మ పరిశీలన చేసుకుని క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో చురుగ్గా లేరని, ఆయన రాజకీయాలకు పనికి రారని అన్నారు. చంద్రబాబు, లోకేష్ పక్కన పవన్ కళ్యాణ్ జీరో అని విమర్శించారు.
రాష్ట్రం అనేక సార్లు విడిపోయినా, మద్రాసు నుంచి విడిపోయినా, Telangana నుంచి బయటకు వచ్చినా వెంకటేశ్వర స్వామి మాత్రం AndhraPradesh లో ఉండటం అనేది నిజంగా ఆంధ్ర ప్రజలు చేసుకున్న పూర్వజన్మ సుకృతమని భావిస్తాను నేను. అలాంటి పవిత్రమైనటువంటి దేవాలయం, దురదృష్టం ఒకవైపున పవిత్రమైన దేవాలయం, ఒకవైపున అపవిత్రమైన రాజకీయ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. చాలా సీనియర్ మోస్ట్, ఇండియాలోనే సీనియర్ మోస్ట్, దేనికైనా అధికారం కోసం దేనికైనా తెగించేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు, మ్యానిపులేటర్. అలాంటి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత అన్యాయం అండి. తిరుపతి లడ్డూ ప్రసాదం మీద తప్పుడు ప్రచారం చేశాడు. ఏమని తప్పుడు ప్రచారం చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నప్రసాదాల్లో వాడినటువంటి నెయ్యి కల్తీ అన్నాడు. శభాష్, కల్తీ అన్నాడు, అంతవరకు పర్వాలేదు. అంతకు మించి ఏమన్నాడు చూశారు కదా ఎమ్మెల్యేల సమావేశంలో, జంతువుల కొవ్వు, పంది కొవ్వు, పశువుల కొవ్వు కలిపినటువంటి నెయ్యిని వాడి లడ్డూలు తయారు చేశారు. ఆ లడ్డూలు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు తినేశారు ఆల్రెడీ అన్నాడు. అంతేకాదు, ఈ మాట అనగానే అందరూ అంటుకున్నారు దాన్ని, రాజకీయంగా పొలిటికల్గా అంటుకున్నారు. జనసేన అధిపతి మెట్లు కడిగాడు. ఎంత దుర్మార్గం అండి. అంతేకాదు, ఇక్కడ జన్మభూమి, ఇది శ్రీరామ జన్మభూమికి పంపించినటువంటి లడ్డూల్లో కూడా ఇదే పంది కొవ్వు, పశువుల కొవ్వు కలిసింది, అది కూడా తినేశారని చెప్పారు. ఎంత అపచారం అండి. ఇది నిజమా? ఇది వాస్తవమా? దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది. సుప్రీంకోర్టు చివాట్లు పెట్టింది.
ఒక సిట్ని ఏర్పాటు చేసింది, ఎంక్వైరీ చేయమంది. ఇవాళ ఎంక్వైరీ రిపోర్ట్ కోర్టులో సబ్మిట్ చేశారు. ప్రపంచం అంతా ఒకసారి ఉలిక్కి పడింది.
AndhraPradesh రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఐక్యవేదిక Guntur శ్యామలానగర్లోని సహకార శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద చేపట్టిన వంట వార్పు నిరసన కార్యక్రమం గురువారంతో మూడవ రోజుకు చేరింది. అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మువ్వా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తాము నిరసన చేపట్టిన అధికారుల్లో చలనం రాలేదని, ఇదే తీరును వ్యవహరిస్తే ఫిబ్రవరి 13న ముట్టడి కార్యక్రమాలు చేపడతామని చెప్పారు. 16 నుండి సమ్మెలోకి వెళ్తామని, ఆ తర్వాత జరిగే పరిణామాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని స్పష్టం చేశారు. అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి రఘురాం తదితరులు మాట్లాడారు.
ఈరోజు మూడవ రోజు నిరసన వంట వారు కార్యక్రమంలో మూడవ రోజు భాగంగా ఈరోజు మన అనంతపురం జిల్లా, ఎన్టీఆర్ జిల్లా సహకార సంఘ ఉద్యోగులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ రెండు జిల్లాల నుంచి పెద్ద ఎత్తున వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ ముందుగా జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి 3 రోజుల నుంచి ఆర్సీఎస్ కార్యాలయం ముందు మనం ఈ కార్యక్రమం చేస్తున్నా ఎలాంటి స్పందన లేదు. కాబట్టి ఇంకా దీన్ని ఇంకా బాగా ఉధృతం చేసి ఈ కార్యక్రమం అయ్యే వరకు ఇదే విధంగా పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ, అలాగే మా కోరికలను కూడా ఎంబటనే కనుక పరిష్కరించబోతే రేపు 13వ తారీఖు ఆర్ఎస్ఎస్ని ముట్టడించడం, అలాగే రేపు 16వ ఫిబ్రవరి 16 నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్ళటానికి కూడా జేఏసీ నిర్ణయించింది. ఎంప్లాయీస్ కూడా సిద్ధంగా ఉన్నారు. ఆ తర్వాత 16వ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్ళినప్పుడు ఈ సహకార సంఘ రుణాలు కానీ బ్యాంకు రుణాలు కానీ ఏ అయినా సరే దెబ్బతిన్నా దానికి మాకు ఎలాంటి బాధ్యత లేదు.
ముఖ్యంగా గ్రామీణ స్థాయిలో రైతాంగానికి లాస్ట్ క్యాబినెట్లో జీవో నెంబర్ 36 ఇవ్వటం జరిగింది. కోలేదు. తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ కొత్త మళ్ళీ గవర్నమెంట్ వచ్చి గవర్నమెంట్లో 36 అమలవుతుందని చెప్పేసి దపదపాలుగా ఈ 2 సంవత్సరాలుగా కింజరాపు అచ్చెన్నాయుడు గారి దగ్గరికి, లోకేష్ బాబు గారి దగ్గరికి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి చాలాసార్లు వెళ్ళి విన్నవించుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ ఉన్న అధికారుల సూచనలో ఏమో ఎక్కడో ఇదవుతుందనే ఉద్దేశంతో ఎన్ని రోజులు చేసినా కానీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి మేము ఆందోళన కార్యక్రమం గత డిసెంబర్ 5వ తారీఖు నుంచి ఆందోళన ఈనాటికి 55 రోజులైన 13వ తారీఖు ఆర్సీఎస్ కార్యాలయం ముట్టడి జరుగుతూ ఉంది. అప్పటికీ కూడా ముట్టడి అని చెప్పినా కానీ ఈ ఉన్న ఆర్సీఎస్కి కానీ ఆ పై ఉన్న ఎండీ గారికి కానీ ఏమాత్రం చలనం కనపడట్లేదు. మా ఉద్యోగ కార్మికుల్లో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం మొదలైనది. రేపు పొద్దున 16వ తారీఖు నుంచి జరగబోయే కార్యక్రమంలో నిరవధిక సమ్మెలో భాగంగా అందరూ కూడా సహకార సంఘాలు 2050 ఈ సహకార సంఘాలు మూతవేయటం జరుగుతుంది. రైతాంగానికి తీవ్ర నష్టం జరగబోతా ఉంది. దీన్నైనా ఇప్పుడు వ్యవస్థని కాపాడుకోవటానికి, రైతాంగాన్ని కాపాడుకోవటానికైనా ఈ పెద్దలు కన్ను తెరవాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఆగము. ఆమరణ నిరాహార దీక్ష కూడా కూర్చొని మా కార్మికులకు న్యాయం జరిగేటట్టుగా, మా ఉద్యోగస్తులకు న్యాయం జరిగేటట్టుగా మా జేఏసీ పోరాడుతుందని చెప్పి తెలియజేసుకుంటాం.
సహకార సంఘాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు పరిష్కారం కోసం గత కొంతకాలంగా దఫాదఫాలుగా నిరసన కార్యక్రమాలు, ధర్నాలు నిర్వహిస్తూనే ఉన్నాం. విజయవాడలో గత 29వ తారీఖున, గత నెల 29వ తారీఖున మహాధర్నా కూడా నిర్వహించాం. అయినప్పటికీ ప్రభుత్వం కానీ ఉన్నతాధికారులు కానీ స్పందించలేదు. మా డిమాండ్లు ఒకటే, జీవో 36 మీరు విడుదల చేసినటువంటి జీవోలో ఏదైతే మీరు అమలుపరచాల్సిన అంశాలు ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లోనే అమలు పరిచి తీరాలి. అది మా ఫస్ట్ డిమాండు. రెండోది, గ్రాట్యుటీని 2 లక్షల సీలింగ్ పెట్టారు. ఆ సీలింగు ఎక్కడా లేదు. గ్రాట్యుటీ చట్టాన్ని అమలు పరుస్తున్నారు ఏమి కూడా. గ్రాట్యుటీ చట్టాన్ని అమలుపరిచి సహకార ఉద్యోగులకి గ్రాట్యుటీ చెల్లింపు చేయాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కడా లేక చాలామంది చనిపోవడం, ఆ తర్వాత ఆ కుటుంబాల్లో వీధులు పట్టడం జరుగుతూ ఉంది. హెల్త్ ఇన్సూరెన్సు 5 లక్షలు తక్కువ కాకుండా చేయాలని, అలాగే టర్మ్ పాలసీ 20 లక్షలు తక్కువ కాకుండా చేయాలని కూడా మేము డిమాండ్ ప్రవేశపెట్టాం. అది కాగితాల మీద రాస్తున్నారు తప్ప అమలు పరచడం లేదు. ఎట్టి పరిస్థితుల్లో అమలు పరచాలనేది మా డిమాండు. అలాగే 2019 తర్వాత చేరిన ఉద్యోగుల్ని తీసేయాలని నిర్బంధంగా చెప్తా ఉన్నారు. మీరు హెచ్ఆర్ పాలసీని 2019లో మీరు అమలుపరిచి ఉంటే ఆ ఉద్యోగులు వచ్చి ఉండేవాళ్ళు కాదు. అందుకని మీరు అమలుపరచినందుకు మీది తప్పు కానీ సహకార సంఘ ఉద్యోగులది కాదు. ఈ ఉద్యోగులు జాయిన్ అయినటువంటి ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేసి ఆ తర్వాత రిక్రూట్మెంట్ మీరు చేసుకోవాలి. అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్ సపోర్ట్ ఫండ్ని వెంటనే ఏర్పాటు చేయాలి. డిస్ట్రిక్ట్ లెవెల్ సపోర్ట్ ఫండ్ను కనుక కంటిన్యూగా మీరు నిరవధికంగా కొనసాగిస్తే మాకు ట్రాన్స్ఫర్స్ కూడా ఎటువంటి అభ్యంతరం లేదు. ట్రాన్స్ఫర్లు చేయాలని మీరు నిర్ణయం తీసుకున్నారు, దానికి కూడా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అలాగే ప్రమోషన్స్ విషయంలో కూడా సహకార సంఘాల ఉద్యోగులకు 25% ప్రమోషన్స్ ఇస్తారంటున్నారు. 6 సంవత్సరాల నుంచి ప్రమోషన్స్ లేకుండా అందరూ వెయిటింగ్లో ఉన్నారు. అందుకని ఇప్పుడు ఏవైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలన్నీ కూడా ప్రమోషన్లో మా ఉద్యోగులనే భర్తీ చేయాలి. ఆ తర్వాత మాత్రమే రిక్రూట్మెంట్కి వెళ్ళాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కూటమి ప్రభుత్వం వక్ఫ్ ఆస్తులు అన్యాక్రాంతం చేయటాన్ని వ్యతిరేకిస్తూ ఈ నెల 30న వైసీపీ చేపట్టిన నిరసన ర్యాలీని ఫిబ్రవరి 6వ తేదీకి వాయిదా వేసినట్లు వైసీపీ Guntur జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు, నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా తెలిపారు. బృందావన్ గార్డెన్స్ లోని వైసీపీ కార్యాలయంలో గురువారం వారు మాట్లాడారు. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణను ఆపినట్లుగానే వక్ఫ్ ఆస్తుల ప్రైవేటీకరణను ఆపుతామని అన్నారు. చంద్రబాబు రాక నేపథ్యంలో కార్యక్రమాన్ని వాయిదా వేశామని అన్నారు. ప్రజల్లో మరింతగా అవగాహన కార్యక్రమాల్ని కల్పిస్తామని తెలిపారు. మైనార్టీ నాయకులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
వక్ఫ్ ప్రాపర్టీ మంగళగిరిలో 71 ఎకరాల అరెకరం, మొత్తం 71.5 ఎకరాల వక్ఫ్ ప్రాపర్టీ ఎప్పటి నుంచో వక్ఫ్ కింద ఉండి దాన్ని కౌలు తీసుకొని మతానికి సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది పురాతన నుంచి జరుగుతూ ఉన్నాయి.
దీన్ని ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ ప్రాపర్టీని ఎక్వైర్ చేయాలనేటువంటి ఉద్దేశానికి రావడం, చట్టబద్ధంగా ఎక్విజేషన్ నోటీస్ కూడా ఇవ్వటం జరిగింది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం సోదరులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఒక మతపరమైనటువంటి భూముల్ని మత అభివృద్ధి కోసం, సేవ కోసం ఉపయోగించేటటువంటి భూముల్ని ప్రభుత్వం తీసుకోవటం అనేది ధర్మం కాదని, ఆల్టర్నేటివ్ ల్యాండ్స్ ఉన్నా కూడా ప్రభుత్వం ఈ వక్ఫ్ భూముల మీదకి రావడాన్ని ఎవరు అంగీకరించడం లేదు. దీన్ని ఎక్విజేషన్ నోటీస్ ఇచ్చినప్పుడు Guntur జిల్లా కలెక్టర్ గారు దీని మీద అభ్యంతరాలు ఏమైనా ఉంటే వితిన్ 60 డేస్లో తెలియపరచవలసిందిగా నోటీసులు పెట్టారు. అది it is a procedure. దీని మీద ముస్లిం సోదరులందరికీ అభిప్రాయం ఉంది, వ్యతిరేకమైన అభిప్రాయం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వారికి తోడుగా ఉన్నది. కాబట్టి మళ్ళా అంటే డిసెంబర్ 18వ తారీఖున అనుకుంటాను కలెక్టర్ గారు ఎక్విజిషన్ నోటీస్ ఇచ్చారు. మళ్ళా ఫిబ్రవరి 18 లోపల చట్ట ప్రకారం అభ్యంతరాలు తెలియపరచవచ్చు. దాన్ని దృష్టిలో పెట్టుకొని అభ్యంతరాలు తెలియపరచడం కోసం ఎవరో నేనో లేదా పార్టీ తరపు నేను, ముస్లిం పెద్దలుగా ఉన్నటువంటి మన ఫాతిమా గారు, రసూల్ గారు,
అబ్దుల్ ఖాదర్, అబ్దుల్ ఖాదర్, హఫీజ్ ఖాన్.
అబ్దుల్ ఖాదర్ గారు, హఫీజ్ ఖాన్ గారు, మేము వెళ్ళి నలుగురు ఇవ్వటం కంటే ఒక పెద్ద ఎత్తున ముస్లిం సోదరుల్ని సమీకరించి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి ఇవ్వాలని తలంచాం. దానితో పాటు ఫాతిమా గారు ఆల్రెడీ సంతకాల సేకరణ, మీటింగ్స్ పెట్టడం ఇవన్నీ కూడా జరుగుతుంది. ఎడ్యుకేట్ టు the Muslims, ముస్లిమ్స్ని ఎడ్యుకేట్ చేసే కార్యక్రమం. దాన్ని 30వ తారీఖున మేము అందరం కలిసి నిర్ణయించుకున్నాం. అయితే ఫాతిమా గారు పోలీసుల్ని కన్సల్ట్ చేస్తే 30వ తారీఖున చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం ఉన్నది, ఆ రోజున కష్టం అనేటువంటి మాట మాట్లాడారని తెలిసి ఎస్ ఓకే, మళ్ళీ 18 తారీఖు దాకా మాకు అవకాశం ఉంది కాబట్టి సీఎం ప్రోగ్రామ్ని ఆ రోజు సీఎం ప్రోగ్రాం ఒకవైపున, మా ఊరేగింపు ఒకవైపున ఉంటే పోలీసులు టెన్షన్ ఫీల్ అవుతారు, వాళ్ళ బాధ ఏంటో మాకు తెలుసు, ఎందుకంటే ప్రభుత్వాలు నడిపినటువంటి వ్యక్తులం కాబట్టి మనమే పోస్ట్పోన్ చేసుకుందామని మేము నిర్ణయానికి రావడం జరిగింది. 6వ తారీఖున మేము దీన్ని పోస్ట్పోన్ చేసుకొని 6వ తారీఖున యాజ్ it ఈజ్గా ప్రోగ్రాం జరుగుతుంది. ఎక్కడి నుంచి షెడ్యూల్ చేశామో దాని ప్రకారమే.
మీ అందరికీ తెలుసు అంజుమన్ ఇస్లామియా ప్రాపర్టీ గురించి 71.57 ఎకరాల గురించి ఏ విధంగా Yscrcp పార్టీ దాన్ని కూటమి ప్రభుత్వం లాగేసుకోవడానికి పన్నాగాలు చేస్తే దాన్ని వ్యతిరేకంగా Yscrcp పార్టీ ఆందోళన చేస్తుంది. సో దాంట్లో భాగంగానే 30వ తారీఖున మరి మధ్యాహ్నం 2 గంటలకి నమాజ్ తర్వాత ఒక ర్యాలీగా వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇద్దామని చెప్పి మరి ఆ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. కానీ అదే రోజు మరి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి Guntur జీజీహెచ్కి వస్తున్నారని చెప్పి మరి ఒక ప్రోగ్రామ్ ఫిక్స్ అయింది. దానికోసం మరి అక్కడికి ఇక్కడున్న పోలీస్ అధికారుల దగ్గరికి వెళ్ళి దీనికోసం వెళ్తే, పర్మిషన్ కోసం వెళ్తే వాళ్ళ మరి ఈరోజు ఆ రోజే సీఎం ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మరి రెండూ చూసుకోవటం ఇబ్బంది అంటే దానికోసం మేము దాన్ని పోస్ట్పోన్ చేసుకొని వచ్చే నెల ఫిబ్రవరి 6వ తారీఖున మరి పోస్ట్పోన్ చేసుకున్నాం. అదే జుమ్మా నమాజ్ తర్వాత. మరి ఆ రోజు నిన్న అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా కలవటం జరిగింది. ఈ విషయం గురించి ఆయనకి గతంలో కూడా వివరించడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మైనారిటీలకు అండగా ఉంటామని చెప్పి తెలియజేశారు. ఖచ్చితంగా ఎంత దూరం వెళ్తారో, ఏ విధంగా మెడికల్ కాలేజీని మరి ఏ విధంగా మనం ఆపాము ప్రైవేటీకరణ జరగకుండా, అలాగే దీన్ని కూడా మనం కాపాడుకుందాం. ఎందుకంటే మరీ ముఖ్యంగా ఆ ప్రాపర్టీ మైనారిటీలకి అలాగే అంజుమన్ సంస్థకి సంబంధించింది కాబట్టి అది కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇది దాదాపుగా 2 నెలలు మనకి టైం ఉంటే ఫిబ్రవరి 18 తారీఖు దాకా మనకి టైం ఉంది కాబట్టి 6వ తారీఖున మళ్ళీ ఈ ప్రోగ్రామ్ని అదేవిధంగా ఇంకా బాగా అంటే దాదాపుగా 4000 మందితో చేద్దామని చెప్పి సిద్ధమయ్యాము. ఇప్పటికైనా సిద్ధంగానే ఉన్నాం. కానీ అధికారుల్ని అలాగే పోలీస్ అధికారుల్ని ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఎందుకంటే వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో మరి ఈ ప్రోగ్రామ్ని 6వ తారీఖున షిఫ్ట్ చేసుకున్నాం. కావున ఈ ప్రోగ్రామ్ని ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళి, ఇంకా మనకి ఇంకొక 1 వీక్ ఉంది, ఇంకా ప్రజల్లోకి కొన్ని ఏరియాస్లో ఇంకా దీని గురించి ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళి సంతకాల సేకరణ ఇంకా ఎక్కువ చేయించి మరి ఆ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కళ్ళం కూడా మళ్ళీ కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
దేశవ్యాప్తంగా జరగనున్న కార్మిక సమ్మెలో మున్సిపల్ కార్మికులు పాల్గొంటున్నారని సిపిఐ Guntur జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి వెల్లడించారు. కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో గురువారం మాల్యాద్రి మాట్లాడారు. ఇప్పటికే మున్సిపల్ కార్మికుల సమస్యలపై కమిషనర్కి సమ్మె నోటీసు ఇచ్చామని అన్నారు. పాత విధానంలోని శానిటరీ కార్యాలయాల వద్ద హాజరును కొనసాగించాలని విజ్ఞప్తి చేశారు. సిపిఐ నాయకులు, కార్మికులు సమావేశంలో పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా కార్మిక సమ్మె జరగబోతూ ఉంది. ఆ సమ్మెలో మున్సిపల్ కార్మికులంతా కూడా పాల్గొనబోతూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి సమ్మె నోటీస్ కూడా కమిషనర్ గారికి, అశోక్ గారికి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఏదైతే మరి రాష్ట్ర వ్యాప్త సమస్యలే కాకుండా ఈ నగరానికి సంబంధించి మచ్చర్లకు సంబంధించి రోడ్ల మీద మచ్చలు వేస్తూ ఉన్నారు. గతంలో లాగా సచివాలయాల వద్ద కాకుండా పాత మచ్చర ఆఫీస్ దగ్గరే మచ్చరేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే బదిలీ కార్మికులకు సంబంధించి రెగ్యులర్ కార్మికులుగా కొనసాగించాలని, ఆ ఖాళీల్లో ఉన్నాయి కాబట్టి ఆ ఖాళీల్లో వాళ్ళని అడ్జస్ట్ చేయాలని కోరుతా ఉన్నాం. అట్లాగే మరి పర్మనెంట్ కార్మికులకి 62 వయసుగా నిర్ధారణ జరుగుతూ ఉంది. కానీ ఆప్కాస్ కార్మికులు మాత్రం 62 ఉన్నదాన్ని 60గా చేశారు. కానీ 62ని 62గా కొనసాగించి వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని, వీటన్నిటికంటే ప్రధానమైనది ఏదైతే పనిచేస్తూ చనిపోయారో ఆప్కాస్ కార్మికులుగా పనిచేస్తూ చనిపోయిన వారి పిల్లలకి గతంలో మరి ఆప్కాస్లో అవకాశం ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అవకాశం లేకుండా చేయటం జరిగింది. వారి అందరిని కూడా విధుల్లోకి ఏదైతే ఇప్పటికే మరి అప్లై చేసినారు వాళ్ళందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని, చనిపోయిన వాళ్ళ పిల్లలకు కూడా అవకాశం కల్పించాలని, గతంలో మాదిరిగానే కొనసాగించాలని ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. వీటన్నిటికంటే ప్రధానమైంది మరి ఎలా నగరాలు పెరిగిపోతూ ఉన్నాయి, విస్తరణ పెరిగిపోతూ ఉంది, కానీ కార్మికుల సంఖ్య పెరగటం లేదు. కాబట్టి కార్మికుల సంఖ్యను కూడా పెంచాలని కోరుతా ఉన్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సరెండర్ లీవ్ సంబంధించి పర్మనెంట్ కార్మికులకి పెండింగ్లో ఉంది, ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు కాబట్టి వెంటనే మున్సిపల్ కార్మికులు కూడా సరెండర్ లీవ్ని అందజేయాలని, వాటితో పాటు డిఏలు ఇంక్రిమెంట్లు అన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చేయాలని కోరడంతో పాటు పని భద్రతకు సంబంధించి మరి కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి 8 గంటల పని విధానాన్ని కాదని ఇలా 10 గంటలు పనిచేయాలంటా ఉన్నారు. దాన్ని విరమించుకొని 8 గంటలనే పని దినాలను కొనసాగించాలని కూడా ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. వీటన్నిటికంటే మరి ప్రధానంగా ఈ రోజున్న పరిస్థితుల్లో మరి సామాన్లు కూడా ఏదైతే మరి పరికరాలు మరి అరాకొరా ఉన్నాయి, పరికరాలు కూడా ఇవ్వాలని, అట్లాగే పర్మనెంట్ కార్మికులకు సంబంధించి బట్టలు, సబ్బులు, చెప్పులు, కుట్టుగులు ఇవన్నీ కూడా ఉన్నాయి. నగరాభివృద్ధి మీద దృష్టి పెట్టే వాళ్ళు అధికారులంతా కూడా కార్మికులకు రావాల్సిన రాయితీలు కల్పించి పనిచేసుకోవాలని, అట్లాగే గతంలో కూడా కాంట్రాక్ట్ కార్మికులు కూడా మరి కొన్ని రాయితీలు, బట్టలు, సబ్బులు ఇవన్నీ కూడా ఇచ్చారు. ఆ నూనెలు కూడా ఇవన్నీ కూడా ఆప్కాస్ వర్కర్లు కూడా ఇవ్వాలని జరుగుతూ ఉన్నాం. వీటన్నిటితో పాటు రేపు ఫిబ్రవరి 12వ తారీఖు జరిగే సమ్మెలో మున్సిపల్ కార్మికులంతా కూడా పాల్గొని సమ్మెను విజయవంతం చేయాలని మీ ద్వారా కోరుతా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.